నమస్తేనండి రైతు సోదరులకి. నా పేరు తుంగ శ్రీనివాసరెడ్డి, మాది గ్రామం చింతకుంట్ల, మండలం నేరేడుచర్ల. నేను గత నల నాకు ముప్పై సంవత్సరాల సంది వ్యవసాయం మీదనే నేను కౌలుకు చేస్తా ఒక నలభై ఎకరాల పొలం. అది ఏడి నాగమణి మిర్యాలగూడ వారిది. నేను చేసే పొలం మిర్యాలగూడ ఏడి నాగమణి వాళ్ళ పొలం నేను కౌలుకు చేస్తా. ఇప్పుడు నేను ఆ పొలంలో ఫైవ్ జీరో ఫైవ్ అనే రకం తెచ్చిపెట్టా. అది పదిహేను ఎకరాలు, పదిహేను సీడ్ సంచులు తెచ్చాను. పన్నెండు ఎకరాలు పెట్టా ఆ రకాన్ని. ఇప్పుడు పొట్ట దశ నుంచి ఈనింది, పొట్ట దశ నుంచి ఈనింది. ఒక కంకికి వచ్చి దానికి దరిదాపు ఒక మూడు వందల గింజలు ఉంటాయి. ఇది నలభై నుంచి నలభై ఐదు బస్తాలు అవుతాయని నా అంచనా. అది కాకుండా ఒకసారి యూరియా వేసా, రెండోసారి మాత్రం మామూలుగా పలసగా మన గుళికలు చల్లినట్టు చల్లిన రెండోసారి. ఒకసారి పంపు మందు మాత్రం స్ప్రే చేసిన. ఆ పంపు మందు కూడా పల్సరును పెక్స్లాను ఫిఫ్టీ ఎస్పి మూడు కలిపి స్ప్రే చేసిన. ఇప్పుడు ఆల్రెడీగా కొట్టాల్సిన అవసరం కూడా ఉండదు దానికి. ఇది రోగానికి తట్టుకునే శక్తి కలదు. నార్మడి కాంచి కూడా పొలం ఎప్పుడు చూసినా నల్లగా ఉంటుంది. ఎలాంటి జబ్బులకైనా తట్టుకునే శక్తి ఉంది దీనికి. దోమపోటుకు కానీ మరియు ఇతర జబ్బులు ఎలాంటి జబ్బులు రావు దీనికి. జబ్బులకు తట్టుకునే శక్తి ఉంటుంది. అదే విధముగా పక్క పొలంలో వేరే రకం ఒడ్లు పెట్టినా దాన్ని దీన్ని చూసుకు చూసుకుంటే దీన్ని చాలా ఖర్చు, స్ప్రే ఖర్చు చాలా తక్కువ వస్తుంది. దానికి డబల్ స్ప్రే ఖర్చులు వస్తున్నాయి, దీనికి సింగిల్ స్ప్రే ఖర్చులతో అయిపోతుంది ఇది. దీనివల్ల రైతుకు చాలా సాప లాభసాటే కానీ నష్టప నష్టమైతే అనేది జరగదు. నాకైతే తెగులు మాత్రం చాలా తక్కువ దీనికి. పొడ తెగులు తక్కువే, దోమపోటు తక్కువే దీనికి. దీనికి ఎలాంటి రోగాలు అయితే రావు. ఎప్పుడు మనకి దీనికి నల్లగా పోటాకు నల్లగా మన యూరియా వేసిన పొలం ఉన్నట్టుంటుంది ఎప్పుడు ఇది ఇది.